Hello all my Kiladis, welcome back our channel Mangalagiri Pilla. Today recipe ఏంటంటే కొబ్బరి పచ్చడి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, నాకైతే ఎప్పుడెప్పుడు వేసుకొని తిందామని అనిపిస్తుంది. ప్రాసెస్కి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టి ఆయిల్ పోసి ఆయిల్లో పచ్చెనపప్పు, ధనియాలు, లైట్గా జీలకర్ర, మంటకి సరిపడినంత ఎండుమిరగాయలు, అంటే 2 చిప్పలు కదా, ఒక 5-6 అయితే సరిపోతాయి. ఇవన్నీ వేసి లైట్గా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టి వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకొని అవి కూడా లైట్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఓ 5 మినిట్స్ వేగితే చాలు. అందులో కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి మిక్స్ చేసుకోవాలి. కొబ్బరి పచ్చడి నేను ఇదే ఫస్ట్ టైం చేయటం, కానీ చాలా బాగా కుదిరింది. ఓ 5-6 కరివేపాకు రెప్పలు కూడా వేసి వేయించుకోవాలి. కొబ్బరి ముక్కలు లైట్గా ఫ్రై అయితే చాలు, ఎందుకంటే ఏదో పచ్చి వాసన పోవాలి అన్నంత వరకు మాత్రమే. వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. గట్టిగానే ఉంచుకొని అన్నంలో వేసుకోవాలి. అదే టిఫిన్లోకి అయితే కొంచెం లైట్గా వాటర్ యాడ్ చేసుకొని తినాలి. ఫ్రై అయినాక తీసేసి ఆయిల్లో నుంచి ముక్కలన్నీ తీసేసి ఒక ప్లేట్లో ఆరబెట్టుకొని చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేసుకోవాలి. కొబ్బరి పచ్చడి అంటే నాకు చాలా ఇష్టం, కానీ ఇలా ఎండుమిరగాయలతో కాదు, పచ్చిమిరకాయలతో. పచ్చిమిరపకాయలతో చేస్తే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. మిక్సీలో యాడ్ చేసేసి కొంచెం లైట్గా సాల్ట్ ఫస్ట్ వేసాం కదా, కొంచెం టేస్ట్ చూసుకొని వేసుకోవాలి. లైట్గా వాటర్ పోసి 2-3 సార్లు మిక్స్ చేయాలి. ఎండుమిరగాయలతో కూడా బాగానే ఉండిద్ది అనుకోండి, ట్రై చేయాలి కదా. ఇలా మధ్యలో వాటర్ పోసుకుంటూ లైట్గా పోసుకుంటూ మిక్స్ చేసుకోవాలి, అప్పుడే కొంచెం గట్టిగా వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి పోపు పెట్టుకోవాలి. పోపు పెట్టుకోవడం ఎలాగో తెలుసుగా. నార్మల్గా ఆయిల్ పోసి తిరుమాత గింజలన్నీ యాడ్ చేసి ఎండుమిరగాయ, కరివేపాకు వేయటమే. అది ఆ తిరుమాత ఈ కొబ్బరి పచ్చడిలో యాడ్ చేసి కలుపుకోండి, సూపర్ ఉంటుంది. వేడి వేడి అన్నంలో వేసుకొని తినటమే. దీంతోపాటు క్యారెట్ ఫ్రై చేశాను మా అమ్మాయి క్యారేజీలోకి. పచ్చడి తినందని ఓ 2 క్యారెట్లు వరకు చేసేసాను. నాకు పచ్చడి చేసేసాను, నాకు చాలా తృప్తిగా ఉంది. టేస్ట్ మటుకు వేరే లెవెల్ అంతే. ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ మా యూట్యూబ్ ఛానల్. అబ్బా ఇట్లు మీ Mangalagiri pilla. బాయ్.